అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఇన్ సర్వీసెస్ టీచర్లకు సంబంధించి టెట్ విషయంలో సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చింది. మరో రెండేళ్లలో రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ముప్పై ఒకటిలోపు ఇన్ సర్వీసెస్ టీచర్లందరూ కూడా టెట్ ఖచ్చితంగా క్వాలిఫై కావాలంటూ ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. దీన్ని భారతదేశంలో ఉన్న చాలా రాజకీయ పార్టీలు కానీ అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ తీర్పుని వ్యతిరేకించాయి. దీనివల్ల ప్రధానంగా రెండు వేల పద పదికి ముందు ఉన్న ఎవరైతే టీచర్లు ఉన్నారో వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఉద్యోగం నుంచి తొలగిపోయే ప్రమాదం ఉందంటూ చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. కానీ మన రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దీన్ని ఒక సవాల్గా తీసుకున్నారు. సుప్రీంకోర్టు ఎందుకు ఈ తీర్పు ఇచ్చింది? క్వాలిటీ ఎడ్యుకేషన్ని బలోపేతం చేయడానికి సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఇచ్చింది. అది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కావచ్చు, NCTE గైడ్ లైన్స్ ప్రకారం కావచ్చు, ప్రభుత్వ స్కూళ్ళల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలనేదే ప్రధానంగా అంశంగా తీసుకొని ఈ తీర్పు ఇచ్చారు. ఈ రాష్ట్రాల్లో, ఈ దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పిటిషన్లు వేసాయి, రివ్యూ పిటిషన్లు వేసాయి. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని పాటించి ఆంధ్రప్రదేశ్లో టెట్ నిర్వహించారు. మరి ఏ రాష్ట్రం కూడా టెట్ నిర్వహించలేదు. చాలామంది భావించి ఉండొచ్చు, రాష్ట్ర ప్రభుత్వమే కదా నిర్వహించేది, కేంద్ర ప్రభుత్వం కాదు కదా, ఖచ్చితంగా ఇన్ సర్వీసెస్ టీచర్లకి వాళ్ళని పాస్ చేయడానికి చాలా ప్రశ్నల స్థాయి సరళంగా ఉండొచ్చు అని భావించి ఉండొచ్చు. కానీ ఎక్కడా కూడా నిన్న రిలీజ్ అయిన టెట్ ఫలితాల్లో ఎప్పుడూ రాని పాస్ పర్సంటేజ్ వచ్చింది. థర్టీ నైన్ పర్సెంటేజ్ మాత్రమే పాస్ అయ్యారు. రెండు లక్షల యాభై వేల మంది దరఖాస్తు చేసుకోగా దాంట్లో కేవలం తొంభై ఐదు వేల మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. మరి ఇన్ సర్వీసెస్ టీచర్లు ముప్పై ఒక్క వేల మంది దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు పదిహేను వేల మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. అంటే ప్రశ్నల స్థాయి కాఠిన్యం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏదో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ప్రశ్నల స్థాయి సరళంగా ఉండొచ్చు, ఇన్ సర్వీస్ టీచర్లంతా బయ బయటపడతారు అని చాలామంది భావించారు. కానీ ఆ లెక్కన భావించినట్టయితే పాస్ పర్సంటేజ్ ఏ సెవెంటీయో సిక్స్టీయో ఉండాలి. కానీ కేవలం థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే నిన్న నిన్న రిలీజ్ అయిన టెట్ ఫలితాల్లో థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే క్వాలిఫై అయ్యారు. ముఖ్యంగా ఇన్ సర్వీసెస్ టీచర్లకు సంబంధించి ముప్పై ముప్పై ఒక్క వేల మందికి పదిహేను వేల మంది క్వాలిఫై అయ్యారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి అని చాలామంది ఆందోళన చెందొచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మూడు టెట్లు నిర్వహిస్తుంది. ఈ ఏడాది చివరిలో ఇంకో టెట్ ఉండొచ్చు. రెండు వేల ఇరవై ఏడు జనవరిలో టెట్ ఉండొచ్చు. మళ్ళీ ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించి ఆగస్టు ముప్పై ఒకటిలోపు ఇంకో టెట్ ఉండొచ్చు. ఈ మూడు టెట్లో కూడా మిగతా పదిహేను వేలు ఇరవై వేలు మంది కొంతమంది అప్లై చేసి పో ఉండకపోవచ్చు. మొత్తంగా ఒక ఇరవై వేల మంది మాత్రమే ఇన్ సర్వీస్ ఇన్ సర్వీసెస్ టీచర్లు ఉంటారు. వాళ్ళు ఈ మూడు టెట్లో క్వాలిఫై అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మొట్టమొదట అమలు చేసిన రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్లో నిలుస్తుంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని చాలా రాష్ట్రాలు మనము కూడా ఇంకెన్నాళ్ళు సుప్రీంకోర్టు తీర్పు మీద ఫైట్ చేస్తాం, టెట్ నిర్వహించి సుప్రీంకోర్టు తీర్పు ఎందుకు ఇచ్చింది, విద్యా వ్యవస్థని బలోపేతం చేయటం కోసం, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసమే కదా తీర్పు ఇచ్చింది, దాన్ని మనం ఎందుకు ఆలో ఆలోచన చేయట్లేదన్న ఆ విధంగా కూడా ఆలోచించవచ్చు. కానీ దీనివల్ల కొంతమంది నష్టం జరిగే ప్రమాదం ఉందని చాలామంది భావిస్తున్నారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కూడా ఇన్సర్వీస్ టీచర్ని వాళ్ళు పరిగణలో తీసుకుని రివ్యూ పిటిషన్ వేస్తామన్నారు. అలాగే అదే సమయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మేము ఎగ్జామ్ టెట్లో ఇన్సర్వీస్ టీచర్లకి అవకాశం కల్పిస్తామన్నారు. ఇప్పుడు పదిహేను వేల మంది మాత్రమే ఇన్ సర్వీస్ టీచర్లు క్వాలిఫై అయ్యారు. మిగతా ఒక ఇరవై వేల మంది ఉంటారు. మూడు మూడు టెట్లు నిర్వహిస్తారు. సుప్రీంకోర్టు ఇచ్చిన డెడ్ లైన్ ప్రకారం మరో మూడు టెట్లు నిర్వహిస్తారు. ఈ మూడు టెట్లలో కూడా ఇరవై వేల మంది క్వాలిఫై అవుతారు దాదాపు. ఇన్సర్వీస్ టీచర్లు కదా, వాళ్ళు ఎప్పటి నుంచో ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు పదిహేను వేల మంది క్వాలిఫై అయ్యారు. మరో మూడు టెట్లు మాత్రమే ఉన్నాయి. మూడు టెట్లు ఇరవై వేల మంది క్వాలిఫై క్వాలిఫై అవుతారని చాలామంది భావిస్తారు. అలానే ఇప్పుడు రిజల్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు వచ్చిన రిజల్ట్లో ఇన్సర్వీస్ టీచర్లే ఎక్కువ క్వాలిఫై అయ్యారు. అంటే నిరుద్యోగులతో పోలిస్తే ఇన్సర్వీస్ టీచర్లు ఎక్కువ క్వాలిఫై అయ్యారు. ఏదేమైనా రా ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయని ఒక సాహసోపేతమైన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసి చూపెట్టింది.